Hi, welcome back. నా పేరు మురళి. మేము ఎన్డిఆర్ఎఫ్ అనే సంస్థ నుండి మేము విజయవాడ నుంచి విశాఖపట్నము సివిల్ డిఫెన్స్ కోర్సు చెయ్యి చేపించడాని గురించని ఇక్కడికి వచ్చాము. ఇది ఆరు రోజుల కోర్సు. ఇక్కడ సివిల్ డిఫెన్స్కి సంబంధించిన సంస్థ ఉంది విశాఖపట్నంలో గురుద్వార దగ్గర జంక్షన్లో. నెక్స్ట్ మాకు ఈ సన్మానం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, యుద్ధం వచ్చినప్పుడు ప్రజల్ని మనము ఎలా హెల్ప్ చేయాలి, అదే ప్రజల్ని ఎలా సేవ్ చేయించాలి, దాని గురించి మేము మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇదే కాకుండా సివిల్ పోలీస్, ఫైర్ వాళ్ళు వీళ్ళు అందరికి కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీళ్ళందరూ ఏంటంటే ఇతను collector Garu, డిప్యూటీ కలెక్టరు, నెక్స్ట్ అక్కడ ఉన్న డాక్టరు డాక్టర్ గారు, నెక్స్ట్ ఆ సంస్థకి సంబంధించిన సివిల్ డిఫెన్స్ అక్కడ మేనేజర్ గారు, అంటే ఆ డైరెక్టర్ గారు అందరు కూడాను ఈ ఫంక్షన్కి లాస్ట్ క్లోజింగ్కి అటెండ్ అయ్యారు. అదేవిధంగా మేము ఫైవ్ నెంబర్స్ సిక్స్ నెంబర్స్ వెళ్ళాము. అంటే ఈ క్లాసులు ఓన్లీ సిక్స్ డేస్కి, అంటే మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటాయి ఈ క్లాసులు. ప్రతిదీ కూడా అంటే క్లాసులే కాదండి, ఎక్విప్మెంట్ హ్యాండ్లింగ్ అని, నెక్స్ట్ వాళ్ళకి ఎలా ఎక్సర్సైజులు, ఫస్ట్ లెసన్, తర్వాత డెమో, తర్వాత వాళ్ళ చేత చేయించడం, మళ్ళీ వాళ్ళ చేత డెమో చేయించడం, మేము డెమో ఇవ్వడం, ఇవన్నీ కూడా వన్ బై వన్ వీళ్ళకి చెప్పాము. ప్రతిదీ కూడాను వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరూ కూడాను ఫైర్కి సంబంధించిన వాళ్ళు, వీడికి కూడా వీళ్ళకి కూడా కొంచెం అనుభవం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు కూడాను కొంచెం వీళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా వీళ్ళు చెప్పారు, చాలా బాగా చెప్పారు. మాకైతే చాలా బాగా అనిపించింది. అంటే మంచి మోటివేషన్స్గా, అంటే వీళ్ళందరూ కూడా సివిల్ సివిల్కి సంబంధించిన ఈ పిల్లలు అనమాట. వీళ్ళు చదువుకుంటున్నారు. సో అంటే సోషల్ సర్వీస్ చేయాలని ఒక కాన్ఫిడెన్స్ తోటి వీళ్ళందరూ కూడాను సోషల్ సర్వీసు చేస్తున్నారు. వీళ్ళు డబ్బుల గురించి ఆశించి కాదు, ప్రజల్ని ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు వాళ్ళని ఎలా సహాయ సహకారాలు చేయాలని వీళ్ళందరూ కూడాను ఈ ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా మన దేశంలోన ఇలాగ యువకులు, అదే కొత్త కొత్త యువకులు, నెక్స్ట్ కొత్త కొత్తగా ఉన్న వాళ్ళ యూత్ వీళ్ళు ముందుకు వచ్చి ప్రజల్ని సహాయ సహకారాలు, అంటే ఏదైనా ఇబ్బందులు, అంటే యుద్ధం వచ్చినప్పుడే కాదండి, యుద్ధం వచ్చినప్పుడు మేము హెల్ప్ చేస్తాం, తగ్గిన సార్లలో మేము చేయలేమని కాదండి. ఏదైనా సందర్భంలో ఉండేటప్పుడు మనం ఏంటంటే ఆ సందర్భాన్ని ఉపయోగించి మన లైఫ్లో ఒక్కరికైనా మనము హెల్ప్ చేస్తే మనకి అది చాలా సంతృప్తిగా ఉంటుంది. అందుగురించే ఇవన్నీ కూడాను మేము మాకేంటంటే ఈ సన్మానం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మేము కూడాను వీళ్ళ చోట పాలు పంచుకొని చాలా వరకు మేము కూడా వీళ్ళకి అన్నీ కూడాను చెప్పడం జరిగింది. ప్రతిది కూడాను ప్రతి అంశం మీద కూడాను వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే ఈ సిక్స్ డేస్లోట వీళ్ళకి నాలెడ్జ్ అయితే అంటే ఆల్రెడీ వీళ్ళందరూ ట్రైనర్స్ అండి. అంటే సర్వీస్లో ఉన్నవాళ్ళు, కొంతమంది సివిల్ డిఫెన్స్లో ఉన్నవాళ్ళు, అంటే వాళ్ళు కూడాను చాలా కోర్సులు ఎయిటీ అయిన వాళ్ళని. వీళ్ళకి ఏంటంటే ప్రజల దగ్గరికి ఈ పాయింట్ అంటే యుద్ధం వచ్చినప్పుడు బాంబ్ బ్లాస్ట్ అని, లేదంటే ఇప్పుడు న్యూక్లియర్ అంటే చాలా భయంకరంగా ఉంటుందండి. అలాంటి అంటే న్యూక్లియర్ పేలినప్పుడు మనం ఎలాగ ఉండాలి, అలాంటి భయంకరమైన బాంబులు పేలేటప్పుడు మనము ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడాను వీళ్ళకి చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా ఉండండి. అంత ఫైర్ అయ్యేటప్పుడు మన దేశంలో ఎక్కడికక్కడే ఇప్పుడు ఈ సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఈ బాంబులు అనేవి పెద్ద పెద్దవి అనేది మన దగ్గరికి రావు. సో అంటే వచ్చేటప్పుడు మనము ఎట్లా ఎదుర్కోవాలనేది ఈ కాన్సెప్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది మీరు లైక్ చేశారంటే. అదేవిధంగా మనము మనం ఏ విధంగా మనం సేఫ్టీగా ఉండాలని ప్రజలకి హెల్ప్ సేఫ్టీగా మనం చూడాలి, ప్రజల్ని హెల్ప్ చేయాలి. ఆ విధంగా మనం చేస్తే అంటే ఎక్కువగా ఏదో నుక్సాన్ అంటే ఏదైనా విపత్తు వచ్చేటప్పుడు మనం ఆపలేమండి. అట్లాంటి సందర్భంలో ఆయనకి తగ్గించే ప్రయత్నం చేద్దాం. అంటే ఏదైనా డిజాస్టర్ వచ్చేటప్పుడు మనం ఆపలేమండి. ఆ డిజాస్టర్ని మనం తగ్గించేదాన్నే డిజాస్టర్ మేనేజ్మెంట్ అని అంటారు. కొంతమంది డిజాస్టర్ అని అంటారు. కొంతమంది బృందాల నుంచి కలిసి ఆ తగ్గించే ముఖాన్ని అంటే బృందం కానీ ఒక అదే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ అలాంటి సహాయం చేయడానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ అని అంటారు. ఇట్లాంటి సందర్భంలో మనం అందరం కలిసిమెలిసి చేయాలి.